పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క విగ్రహానికి నిర్వహించడం దానికి సంబంధించిన కార్యకర్తలు నాయకులు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఉన్నారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఆధునిక పట్టణ సీనియర్ నాయకులు శ్రీ విట్టా రమేష్ అయ్య గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం ఫోటోకి పడిన శ్రీరామ్ జై శ్రీరామ్ ఈరోజు ఆదోని పట్టణంలో బస్వర్ సర్కల్ నందు మన బిజెపి సీనియర్ లీడర్స్ పలు కార్యకర్తలు వచ్చి బసవేశ్వర స్వామి దండ ఈ యొక్క దినం బసవేశ్వర జయంతి సందర్భంగా ఈరోజు అక్షయ అక్షయ కే కూడా మంచి రోజు బసవేశ్వర స్వామి వారు పదకొండు నూట సంవత్సరంలో జన్మించారు ప్రగతి సెంచరీలో ఆ రోజుల్లోనే వీర ప్రజలకి చాలా మంది ఉండేవారికి వారు సహాయం చేశారు చాలా సోషించారు అంటే ఉన్నతమైన స్థానికి ఎదగాలనేది ఆ రోజుల్లోనే సో ఆ స్వామీజీ ఒక లింగాయ కుటుంబ వ్యక్తి సో చాలా లింగాయత్ కూడా వాళ్ళు స్తోమత లేకుండా ఉండే వాళ్ళు కూడా ఎదిగే స్థితికి తెచ్చారు సో దాని నుంచి వారు లింగాయత్సే కాదు ఇతరులందరికీ దేశంలో అందరూ బాగుండాలా అని జీవించే రకంగా అందరికీ సాయం చేశారు సో ఆ వ్యక్తి ఈరోజు మన జయంతి సందర్భంగా మనం అందరూ దీన్ని స్వీకరించుకొని వారి ప్రేరణ వారు ఎలా జీవించారో మనం చదివితే తెలుస్తుంది మనం కూడా అలాగనే చేస్తే మనం భారతదేశం ఉన్నతమైన స్థానం ఎదుగుతున్నది అనేది ప్రతి ఒక్కరి కోరిక సో ప్రతి ఒక్కరు ఈరోజు మనం బసవేశ్వర స్వామి జయంతి సందర్భంగా మనం ఆధుని పట్టణంలో కూడా చాలా వరకు చాలా రకాలుగా సేవ చేస్తున్నాం ఇలాగే కంటిన్యూ చేయాలని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమం హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు నమస్కారం వసవేశ్వర జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో స్వామివారికి పూలమాల వేసి ఈ కార్యక్రమాన్ని పాల్గొంటున్నాం ఇక్కడికి చేసినటువంటి పెద్దలు కార్యకర్త మిత్రులందరికీ నమస్కారం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఐదవ సోదరులు కుల మతాలకు అతీతంగా పండుగ జరుపుకునేటువంటి వాతావరణం కలిగినటువంటి రోజు కర్ణాటక ప్రాంతంలో పన్నెండవ శతాబ్దంలో బస్వేశ్వర గారు జయంతి జన్మదినం జరిగింది ఆ రోజు నుంచి చిన్న వయసులోనే ఆరేడు సంవత్సరాల వయసులోనే శివభక్తునిగా మారి దేశంలోని అనేక ప్రాంతాలు తిరుగుతూ శివుడు దేవుడు శివతత్వాన్ని మనం ఉనికి పుంజుకొని మన యొక్క హిందూ సాంప్రదాయాన్ని ముందు తీసుకోవాలనేటువంటి నేపథ్యంలో దేశం మొత్తం సంచరించినారు అయితే ఈ నేపథ్యంలో బసవేశ్వర స్వామి గారు కొన్ని విషయాలను గుర్తించిన ఆ రోజునే పన్నెండవ శతాబ్దంలో దేశంలో కంటరానితరము నిలక్షరాస్యత పేదవారి పట్ల వివక్షత ఆడవారి పట్ల వివక్షత రకరకాలైనటువంటి వివక్షలను ఆయన కళ్ళార చూసి చెలించిపోయినారు ఒకవైపు శివతత్వాన్ని బోధిస్తూనే రకరకాలైనటువంటి రచనలు రాసి లక్ష అరవై వేలకు పైగా రచనలు రాసినటువంటి ఘనత బసవేశ్వర స్వామికి వెళ్తారు అయితే దురదృష్టం ఏంటంటే లక్ష అరవై వేల్లో లక్ష ఇరవై ముప్పై వేల రచనలు బాలగర్భంలో కలిసిపోయింది కేవలం ఇరవై ముప్పై వేల రచనలు మాత్రం దేశవ్యాప్తంగా ప్రాచుర్యంలో ఉంది ఈ నేపథ్యంలో ఆయన అంటరాని తరాన్ని నిర్మూలించాలా అక్షరాస్యతను పెంచాలా కుల వివక్షతను నిర్మూలించాలనేటువంటి కంకణం కట్టుకుని దేశం మొత్తం కూడా సంచరిస్తూ ఆనాడే కులాంతర వివాహాన్ని చేసినటువంటి ఘనత బస్కే ఎందుకంటే కుల నిర్మూలన జరిగితేనే దేశంలో ఉండేటువంటి ప్రజలు సురక్షితంగా సౌకర్యవంతంగా సుభిక్షంగా ఉంటారనేటువంటిది ఆయన సంకల్పం ఈ కులాంతర వివాహం చేసినప్పుడు అప్పుడున్నటువంటి స్థానిక ఉండేటువంటి ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది అయినప్పటికీ తట్టుకున్నాడు నిలబడినాడు పోరాటం చేసినాడు కేవలం లింగాయతులకు కాకుండానే అన్ని కులాలను సమానంగా చూస్తూ యువతత్వ బోధనలు చేస్తూ సమాజంలో అత్యున్నత స్థాయికి ప్రజలందరూ ఉండాలని కోరుకున్నటువంటి మహానుభావుడు బసవేశ్వరుడు అటు బసవేశ్వరి యొక్క జయంతిని ప్రజలందరూ స్ఫూర్తిగా తీసుకోవాలా ఆయన రాసినటువంటి రచనలను మనం చదవాలా దాని ద్వారా సమాజంలో రకరకాలైనటువంటి నిర్మూ ఏవైతే కులవక్షతులు ఉన్నాయో వాటన్నిటిని నిర్మూలించే దిశగా మనమందరం కూడా ప్రయాణం చేయాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి అందరికీ కూడా కోరుతూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తాం